పులిపిరికాయలు అనేది చాలా సాధారణమైన సమస్య. జనాభాలో ప్రతి 100 మందిలోనూ కనీసం 10 నుండి 15 మందికి చర్మం పైన పులిపిర్లు వస్తూ ఉంటాయి. పులిపిర్లు ఏర్పడటానికి హెచ్పివి వైరస్ కారణం. ఈ వైరస్లో 80 రకాలు ఉన్నాయి. వీటిలో చాలా అరుదుగా కొన్ని క్యాన్సర్కు దారితీసేవిగా కూడా ఉంటాయి. హెచ్పివి వైరస్ శరీరంలోకి ప్రవేశించిన తరువాత శరీర కణజాలంలో కొన్ని మార్పులు జరిగి చర్మం పై పొర కింది భాగాన ఉండే తెల్లని గట్టి ప్రోటీన్ ఏర్పడుతుంది. ఇది చర్మం మీద ఉబ్బెత్తుగా కనిపిస్తుంది. దీన్నే మనం పులిపిరి అంటాం. దీని వలన నొప్పి ఉండదు. కొన్ని రకాల పులిపిర్లు వంశపారంపర్యంగా కూడా సంక్రమిస్తాయి. వాటిలో కొన్ని వాటంతట అవే కనిపించకుండా కూడా పోతాయి. పులిపిర్లను చికిత్స చేయడానికి మామూలుగా బర్నింగ్, కటింగ్, ఫ్రీజింగ్ మొదలైన చికిత్సా పద్ధతులను వాడుతూ ఉంటారు. అయితే ఈ పద్ధతులు పులిపిర్ల పునరావృతాన్ని నిరోధించలేవు. పైగా ఈ చికిత్సా పద్ధతుల వలన ఏర్పడిన మచ్చలు మరింత ఇబ్బందిని కలిగిస్తాయి. అందుకే వీటి చికిత్స కంటే శాశ్వత నివారణ అనేది ప్రాముఖ్యత సంతరించుకుంది. ఈ నేపథ్యంలో పులిపిర్లకు సంబంధించి ఆయుర్వేద గృహ చికిత్సలను, నివారణ పద్ధతులను ఇప్పుడు తెలుసుకుందాం. పులిపిర్లను ఆయుర్వేదంలో చర్మకీల అంటారు. వెల్లుల్లి రేకలు పులిపిర్లపై బాగా పనిచేస్తాయి. వెల్లుల్లి రేకలను పులిపిర్లపై రుద్దటం వలన కూడా పులిపిర్లు తగ్గుతాయి. ఇలా కనీసం 2-3 వారాల పాటు చేయాలి. అలాగే పులిపిర్లకు ఔషధంగా ఆముదం చక్కగా పనిచేస్తుంది. ఒక చుక్క ఆముదాన్ని పులిపిరి పైన వేసి స్టిక్కింగ్ టేప్ అతికించండి. ఇలా 2 పూటలా చేస్తే 3 వారాల్లో మంచి ఫలితం కనిపిస్తుంది. అలాగే ఉత్తరేణి మొక్కను కాలిస్తే వచ్చే బూడిదను తులసి ఆకులతో కానీ లేదా మణిశీల అని ఆయుర్వేద ఖనిజ పదార్థంతో కానీ కలిపి నూరి ఆవ నూనె చేర్చి పులిపుర్లపైన రాయాలి. అలాగే కొత్త సున్నం కూడా పులిపుర్లను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. సున్నాన్ని పులిపుర్లపైన ప్రయోగిస్తే అవి రాలి పడిపోతాయి. అయితే ఇది చేసేటప్పుడు సున్నం చుట్టుపక్కల చర్మానికి తగలకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే సున్నం మామూలు చర్మానికి తగిలితే బొబ్బలు తయారవుతాయి. చిన్న పులిపిర్లు ఉన్నవారు అల్లం, నీరు, సున్నం సమానంగా కలిపి మెత్తగా పేస్ట్ చేసి వాటి మీద రాస్తే అవి అరిగిపోతాయి. అలాగే రావి పట్టును కాల్చి మసి చేసి దానికి కొత్త సున్నం కలిపి వాటి మీద లేపనంగా రాస్తే కరిగిపోయే అవకాశం ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఆడామగ తేడా లేకుండా ముఖం, మెడ మీద చిన్న చిన్న పులిపిర్లు ఇబ్బంది పెడుతున్నాయి.
అలాంటి వారు పులిపిర్లు పోవాలంటే ప్రతిరోజు కాలీఫ్లవర్ రసం, బంగాళాదుంప రసం, వెల్లుల్లిపాయ రసం క్రమంగా రాస్తూ ఉంటే పులిపిర్లు రాలిపోతాయి. అలాగే కొత్త సున్నం, మంచి పసుపు కలిపి రాసుకుంటూ ఉంటే పులిపిర్లు రాలిపోయి చర్మం శుభ్రంగా అవుతుంది. అలాగే పులిపిర్లు రాలిపోయిన తర్వాత మచ్చలు పోవటానికి తేనె, నిమ్మరసం కలిపి రాయండి. కొత్తిమీర, పుదీనా మెత్తగా నూరి చర్మానికి రాస్తే నల్ల మచ్చలు పోతాయి. పులిపిర్లు మొండిగా తయారై ఇబ్బంది కలిగిస్తుంటే వైద్య సలహా మేరకు కాశీసాది తైలాన్ని పైపూతకు, వాతారి గుగ్గిళ్ళు అనే మందులను లోపలకు నిర్ణీత కాలం పాటు వాడాలి.